పనిచేసినటువంటి సీనియర్ కామ్రేడ్ సోమయ్య గారు మహాసభలకి గౌరవాధ్యక్షుడిగా ఉంటూ 20, 21 తారీఖులో జరిగేటటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహాసభల ఏర్పాటు కోసం ఆర్ఎస్లో వారు వారి టీం మొత్తం కూడా పనిచేస్తున్నారు. మా యొక్క గత జిల్లా మహాసభ 2022 జనవరి 5, 6 తారీఖులలో ఆనాడు ఉండబడినటువంటి కరోనా ఆంక్షల నేపథ్యంలో మేము నిర్ణయించుకున్నటువంటి అశ్వరావుపేటలో ఆనాడు ఉండబడినటువంటి ఎస్పీ గారు సునీల్ దత్ గారు పర్మిషన్ ఇవ్వనటువంటి నేపథ్యంలో తీరా రేపు మహాసభ అనగానే ముందు రోజు మేము ఏర్పాటు చేసుకున్నటువంటి సభా స్థలాన్ని అంటే హాల్ని ఇతర సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా పర్మిషన్లు ఇవ్వకోకుండా ఆపినటువంటి క్రమంలో విధి లేనటువంటి పరిస్థితుల్లో పక్కనే ఉండబడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి జీలిమిల్లిలో మహాసభని అత్యంత జయప్రదంగా నిర్వహించుకున్నాం. రెండవ మహాసభని 2 సంవత్సరాల 11 నెలల 15 రోజుల తర్వాత మూడవ మహాసభని ఈ నెల 20, 21 తారీఖులలో ఇల్లెందుపట్నంలో జరుపుకోబోతున్నాం. ఈ కాలంలో ఒక సంవత్సరంన్నర పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం అనుసరించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన సమరశీలమైనటువంటి ఈ జిల్లా ప్రజల పక్షాన ముందుండి పోరాటాలు చేసినటువంటి పార్టీగా ఆ రకమైనటువంటి కృషి చేశాం. మేము పోటీ చేసినటువంటి స్థానాల్లో నాకు ఓట్లు తగ్గొచ్చు, కానీ ఆ కాలంలో మేము నిర్వహించినటువంటి ఒక శాంతి ఈ జిల్లా అంటే ప్రజలు ఎదుర్కొనేటటువంటి సమస్యలపైన ప్రజల్ని కదిలించి నిర్వహించినటువంటి ఒక సమరశీలమైనటువంటి పోరాటాలు ఈ జిల్లాలో బీఆర్ఎస్ అభ్యర్థుల ఓటమికి, రాష్ట్రంలో తెలుగుదేశం కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటుకి దోహదపడ్డటువంటి అంశంగా ఉన్నది. ప్రజలు ప్రత్యామ్నాయం కోరుకున్నారు. ఆ ప్రత్యామ్నాయంగా మేము గెలిచేటటువంటి పరిస్థితులు లేని సందర్భంలో బీఆర్ఎస్ తిరిగి అధికారంలోకి రాకూడదు అనేటటువంటి దానికోసం కాంగ్రెస్ని ఎంచుకున్నటువంటి సందర్భం ఉన్నది.
తర్వాత ఎన్నికల తదనంతరం ఇప్పుడు కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీల అమలు కోసం కూడా ఆ ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తూ అనేక పోరాటాలు నిర్వహిస్తున్నాం. మీ దగ్గరికి రాక ముందు ఇప్పుడు 2 రకాల పోరాటాలు జిల్లా కలెక్టరేట్ ముందు జరుగుతున్నాయి. సమగ్ర శిక్షణ సంబంధించినటువంటి కేజీ బీవీ సంబంధించినటువంటి అధ్యాపకులు ఈ జిల్లాలో 550 మంది కలెక్టరేట్ ముందు గత 8 రోజులుగా టెంట్ వేసుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నటువంటి సందర్భం ఉంది. మరొక వైపు ఈ జిల్లాలో ఉండబడినటువంటి పాఠశాలలో చదివేటటువంటి విద్యార్థుల యొక్క విద్య సక్రమమైనటువంటి పద్ధతిలో కొనసాగటానికి అట్టడుగునున్నటువంటి వెనకబడినటువంటి పేద సంబంధించినటువంటి విద్యార్థులు ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివేటటువంటి వాళ్ళకి మధ్యాహ్న భోజనం అందించేటటువంటి కార్మికులు వాళ్ళ సమస్యలపైన ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. ఎన్నికల మేనిఫెస్టోలో కూడా అమలు చేస్తామని చెప్పారు. ఇప్పుడు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా వాళ్ళ యొక్క మెనూని సవరించాలనే పద్ధతుల్లో, అట్లాగే వాళ్ళకి ఇస్తానన్న 10,000 రూపాయలు ఇవ్వాలని ఇట్లాంటి డిమాండ్స్ తోటి వాళ్ళు 48 గంటల పాటు కలెక్టరేట్ క్యాంపస్ ముందే ఉండి అక్కడే చలిలో కూడా నిద్రించి ఆ పోరాటం అనేటటువంటి కొనసాగుతుంది. ఇట్లాంటి పోరాటాలు అనేటటువంటి ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా వాటిని ముందు తీసుకుపోయే దాంట్లో సిపిఎం కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. రేపు జరిగేటటువంటి మహాసభల్లో ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి, ఈ జిల్లాలో ప్రజల సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమైనటువంటి అంశాలపైన చర్చించబోతున్నాం. మహాసభ అనంతరం మరింత సమరశీలమైనటువంటి పోరాటాలని ముందు తీసుకుపోవటం కోసం ఇల్లెందు పట్టణం వేదికగా పోతుందని అని మేము భావిస్తున్నాం. ఇప్పటికే ఈ జిల్లా సంబంధించినటువంటిది స్వామి గారు చెప్పారు. ఈ జిల్లాకు ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి. అత్యధిక మంది ఆదివాసీ గిరిజనులు, అట్లాగే మైదాన ప్రాంత గిరిజనులు, దళితులు, వెనకబడిన తరగతుల సంబంధించినటువంటి ప్రజలు జీవించేటటువంటి జిల్లా. ఒకవైపు రైతు వ్యవసాయ రంగం కూడా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. మరొక వైపు పారిశ్రామిక జిల్లాగా కూడా ఈ జిల్లా ఉన్నది. 3 లక్షల మందికి పైగా ఇవాళ కార్మిక వర్గం ఈ జిల్లాలో నివసిస్తున్నటువంటి జిల్లాగా ఇది ఉన్నది. ముఖ్యమైనటువంటి ప్రభుత్వ రంగంలో ఉండబడినటువంటి కేటీపీఎస్, బీటీపీఎస్, స్పాంజ్ ఐరన్, అట్లాగే హెవీ వాటర్ ప్లాంట్, సింగరేణి ముఖ్యమైనటువంటి ఇట్లాంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలతో పాటు ఐటీసీ అట్లాగే నవభారత్ లాంటి ప్రైవేటు రంగంలో ఉండబడినటువంటి కీలకమైనటువంటి పరిశ్రమలకి ఇది పుట్టినిల్లుగా ఈ జిల్లా ఉన్నది. ఇట్లాంటి జిల్లా ఇవాళ మసకబారిపోతున్నటువంటి సందర్భం ఉంది. ఒకవైపు ఈ రాష్ట్రానికే వెలుగుజిమ్మేటటువంటి కేటీపీఎస్ ఈ జిల్లాలో మనం ఉన్నది. అట్లాంటి కేటీపీఎస్ సంబంధించినటువంటిది వాళ్ళ అక్కడ ఉన్నటువంటి సంబంధించినటువంటి వాటిని అంటే కాలపరిమితి పూర్తయిందనేటటువంటి పేరుతో ప్లాంట్లని ధ్వంసం చేసి కొత్త ప్లాంట్లని తిరిగి పునరుద్ధరణ చేయకోకుండా ప్రభుత్వం కాలయాపన అనేటటువంటిది ఒక నిర్లక్ష్య ధోరణి ఫలితంగా ఇవాళ వేలాది మంది వాళ్ళ కేటీపీఎస్ సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఈ జిల్లా నుంచి ఇతర ప్రాంతాలకు వలసపోవాల్సినటువంటి పరిస్థితి అనేటటువంటిది ఏర్పడింది. ఫలితంగా పాల్వంచ పెద్ద పారిశ్రామిక పట్టణం ఇవాళ ఆర్థికంగా మిగతా సంబంధించినటువంటి వ్యాపారం ఇవన్నీ మొత్తం కూడా తగ్గిపోయి ఇవాళ ఇల్లెందు సంబంధించినటువంటి పరిస్థితి ఎట్లా ఉందో ఇవాళ మిగతా ముఖ్యమైనటువంటి పట్టణాలు కూడా ఆ రకమైనటువంటి సమస్యను ఎదుర్కొంటున్నాయి. అట్లాగే కొత్తగూడెం, అట్లాగే మణుగూరు, తర్వాత ఇల్లెందు, ఇది ఒక బొగ్గు గనులకు సంబంధించినటువంటి నిలయంగా ఉన్నటువంటి ఇది ఉన్నటువంటి వాళ్ళ యొక్క కార్ల పరిమితి పూర్తి అయిపోయి అవి మూతపడుతున్నటువంటి క్రమంలో మరొక వైపు మిషనరీ టెక్నాలజీ పెరిగి కొత్త ఉద్యోగ సంబంధించినటువంటి నియామకాలు చేయకోకుండా మనుషుల స్థానంలో యంత్రాల మీద ఆధారపడి అధికోత్పత్తికి ప్రాధాన్యత ఇచ్చేటటువంటి క్రమం సింగరేణిలో కొనసాగటం, మరొక వైపు అండర్మైన్స్ స్థానంలో ఓపెన్ కాస్టుల్ని ప్రవేశపెట్టినటువంటి ఫలితంగా ఇవాళ కార్మిక వర్గం అనేటటువంటిది తగ్గిపోతుంది. కొత్త బావులకు సంబంధించినటువంటి ఇది సింగరేణికి కాకోకుండా ఇవాళ వాటిని మన ప్రైవేటీకరించేటటువంటి ప్రయత్నాలు ఇక్కడ కోయగూడెంలో సంబంధించినటువంటి అరవిందో కంపెనీకి, అట్లాగే సత్తుపల్లి సంబంధించినటువంటి ఇట్లా మనం దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేశాం. ఇల్లెందు సంబంధించినటువంటి కావచ్చు, లేదనుకుంటే ఇంకా ఈ జిల్లాలో గుండాల మండలం సంబంధించినటువంటిది, ఇల్లెందు మన మిగతా సంబంధించినటువంటి చర్ల, ఇట్లా అనేక బొగ్గు బావులు, అది బొగ్గు బావులుకి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా సరైనటువంటి దృష్టి పెట్టినటువంటి పరిస్థితుల్లో ఇవాళ కార్మిక వర్గం తగ్గిపోవటం అనేటటువంటిది ఇది జిల్లా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఒకవైపు ఉన్న పరిశ్రమలు మూతపడుతూ కొత్త పరిశ్రమలకి ప్రభుత్వం స్పందించకపోవటం, కార్మిక వర్గం అనేటటువంటిది క్రమేణా తగ్గిపోతున్నటువంటి అవసరం ఇది కనపడుతుంది. దాన్ని ఎట్లా అనేటటువంటిది రాబోయేటటువంటి కాలంలో మహాసభలో చర్చించి ఈ జిల్లాని పారిశ్రామికంగా ముందుకు తీసుకుపోవటానికి ఉన్న అవకాశాలు ఏంటనేటటువంటి ప్రభుత్వం ముందు పెట్టబోతున్నాం. అట్లాగే మన జిల్లా కేంద్రానికి ఆనుకున్నటువంటి మన రాగిపై సంబంధించినటువంటి గతంలో గనులు ఉన్నాయి, వాటిని మూసేశారు, తర్వాత పునరుద్ధరించలేదు. ఇట్లాంటి వాటిని కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉపాధి సౌకర్యాలు అనేటటువంటి మెరుగుపరచాలనేటటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్తో పాటు 3 లక్షల మంది పైగా కార్మిక వర్గం ఉన్నటువంటి ఇక్కడ ఏమైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదురైతే హైదరాబాద్ దాకా ఉరకాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఆదుకోవటం కోసం, వాళ్ళని కాపాడుకోవటం కోసం ఈఎస్ఐ ఆసుపత్రి అనేటటువంటి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలనేటటువంటిది ప్రధాన డిమాండ్గా కూడా ఈ మహాసభలో మేము ముందుకు తీసుకురాబోతున్నాం.